హాయిగా రిలాక్స్డ్గా కూర్చుందాం. కళ్ళు మూసుకొని సహజంగా జరిగే శ్వాసను అబ్జర్వ్ చేద్దాం. Very natural breath, very natural breath. చాలా రిలాక్స్డ్గా ఉండండి. జస్ట్ అబ్జర్వ్ చేయండి మన బ్రెయిన్ ఎలా ఉన్నది. అలా శ్వాసను గమనిస్తూ ఇలా అనుకుందాం. Day by day, every day increasing my memory power. Day by day, every day increasing my memory power. Day by day increasing my memory power. I have the wonderful memory power. నేను చదివిన ప్రతిదీ గుర్తుపెట్టుకుంటున్నాను. I repeat again. Day by day, every day, increasing my memory power. So I am liking myself. I like my targets. నా లక్ష్యం అంటే నాకెంతో ఇష్టం. అందుకనే నా పని నేను సంతోషంగా చేసుకుంటున్నాను, ఆనందంగా చేసుకుంటున్నాను. I'm doing my work like a game. ఒక ఆటలాగా నా పని ఉంటుంది. అంటే చదువుకోవటం అని ఎంత ఆటలాగా ఉంటుందంటే, ఆట ఆడుతున్నప్పుడు మనం గెలుస్తుంటే ఎంత ఆనందంగా ఉంటుందో అంత ఆనందంగా ఉంటుంది. ఎస్, ఇలా చదువుతూ, ఇలా ఇష్టపడుతూ నేను సాధించిన విజయం నా జీవితంలో అద్భుతంగా ఉన్నది. ఈ క్షణం నుండి ప్రతి క్షణం నేను అద్భుతంగా, it's wonderful enjoyment. ఆ ఎంజాయ్మెంట్తో నా జీవితాన్ని నడిపిస్తున్నాను. That's why I like myself. అందుకే నేనంటే నాకు ఇష్టం.
నా మెమరీ ఎంతగా ఉంటుందంటే నాకు ఏది ఎప్పుడు అవసరమో అప్పుడు టక్మని గుర్తు తెచ్చుకోగలను. ఏ సందర్భంలో ఏది అవసరమో అది ఖచ్చితంగా గుర్తుకొస్తుంది. అంత అద్భుతమైన మెమరీ నాకుంది. అలా నన్ను అనుక్షణం నేను ఇష్టపడుతూ ఉంటాను. అందుకోసం ఈ టైం అంతా ఎగ్జామ్స్ అయిపోయేంత వరకు నేను అధిక కారం కానీ, ఘాటుగా ఉన్న పదార్థాలు కానీ, స్పైసీ ఆయిల్గా ఉన్న పదార్థాలు కానీ తక్కువగా తీసుకుంటాను. నేను తీసుకునే ఫుడ్లో ఫ్రూట్స్ ఫ్రూట్స్ ఎక్కువ ప్రిఫర్ చేసుకోండి మాస్టర్స్. ఆ ఆ ఫ్రూట్స్ని తింటున్నట్టు అనుభూతి చెందండి. ఈరోజు మనం ఒక ఫ్రూట్ని తిన్నాం. ఇది బ్రెయిన్ ఎంతగా యాక్టివేట్ చేస్తుందంటే అంతగా యాక్టివేట్ చేస్తుంది. వాటర్ మిలాన్, ఆ వాటర్ మిలాన్ కట్ చేస్తున్నప్పుడు ఆ కట్ చేయంగానే లోపలంతా రెడ్డిష్గా ఉన్నది. చక్కగా మనం తినటానికి సన్నగా ఒక ముక్క కోసి ఇస్తున్నారు. దాని టేస్ట్ చూడండి ఎంత స్వీట్ ఉన్నదో. అక్కడ మనకి మూడు కలర్స్ కనిపిస్తున్నాయి. పైన వాటర్ మిలాన్ గ్రీన్ కలర్ ఉన్నది, లోపల వైట్ ఉన్నది, దానిపైన మొత్తం రెడ్ ఉన్నది. మనం ఆ రెడ్ తింటున్నాం. ఎంత స్వీట్గా ఆ టేస్ట్, ఆ వాటర్ మన లోపలకు వెళ్తున్నాయి. ఈ కలర్ మన బ్రెయిన్కి చాలా ఇష్టం, ఈ టేస్ట్ మన నాలుకకి ఇష్టం. ఇది మనం ఇప్పుడు ఫీల్ అవుతూ దాన్ని తింటున్నాం.
ఇది మన యొక్క బ్రెయిన్ని చాలా యాక్టివేషన్లోకి తీసుకొస్తుంది. బ్రెయిన్కు వాటర్ ఎక్కువ కావాలి, ఆక్సిజన్ ఎక్కువ కావాలి. దీని ద్వారా వాటర్ బాగా అందుతుంది. డైజెషన్ బాగా ఉంటుంది. అందుకని మనం ఈజీగా ఉంటుంది మన బాడీ. చదువుకునేటప్పుడు కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎస్, ఈ టైంలో మనకి విటమిన్ సి అవసరం, యాంటీబయాటిక్ అంటే మనం శక్తివంతంగా ఉండటానికి will power పెరుగుతుంది యాంటీబయాటిక్ దీనివల్ల. అందుకని ఈ సిట్రస్ యాసిడ్ ఉన్నటువంటి ఫ్రూట్స్ తింటున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఆరెంజ్, ఇది చాలా పెద్దగా ఉన్నది. ఆ కలరు, ఆ స్మెల్, తోలు ఒలుస్తుంటే ఆ స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ గమనించాను. ఇది ఎంత ఎక్సలెంట్ గా ఉంటుందని అంటే ఒకేసారి మన గృహశక్తి పెరుగుతుంది, స్మెల్ సెన్స్ అద్భుతంగా పెరిగి ఇది మెమరీలో రికార్డ్ అవుతుంది. దాన్ని ఆ తొనని మనము ఆస్వాదిస్తూ స్వీట్గా, సోరుగా, అంటే లైట్గా పులుపుతోటి ఉన్నది, దాన్ని తినండి. ఇది మన బాడీలో యాంటీబయాటిక్ని ఇస్తుంది. ఎస్, రిలాక్స్ అవ్వండి మాస్టర్స్, టోటల్గా రిలాక్స్ అవ్వండి. మీ చేతులు రెండు తీసి కళ్ళ పైన ఉంచండి. Five, four, three, two, one, zero. చేతులు రెండు తొలగిస్తూ మెల్లగా కళ్ళు తెరవండి.